అసాధారణమైన కుక్కపిల్ల ఆవు కథ. A weird story of cross species. Everything created in this world was created by the breath of God. ఏ జీవినైనా ఈ లోకంలో చూసుకుంటే అది దేవుని ఊపిరి వలన కలిగిందని దేవుని లేఖనం సెలవిస్తున్నది. అనగనగా ఒక ఊర్లోని ఒక కుక్కపిల్ల ఉన్నది. ఆ ఇంటిలోని ఒక ఆవు కూడా ఉన్నది. ఆ కుక్కపిల్ల తాలూకా తల్లి మమ్మీ అంటే పప్పీ డాగ్ చనిపోయింది. అప్పుడు ఆ కుక్కపిల్లని ఈ ఆవు పెంచుతూ వచ్చింది ఒక మమ్మీలాగా. ఈ రెండు ఒక సన్ అండ్ మమ్మీలాగా, ఒక కూతురు మమ్మీలాగా ఈ పప్పీను ఈ ఆవు పెరుగుతూ ఉన్నాయి. అవి ఎంత అటాచ్డ్ అంటే ఆ పప్పీ ఆ కుక్కపిల్ల ఆవుతోటే ఉంటుంది. ఆవు గడ్డి వేస్తుంటే అక్కడ ఆవు పాలు తాగుతూ ఆవు చుట్టూ తిరుగుతూ అలా ఆడుకుంటూ ఉన్నది. ఒకానొక రోజు వచ్చింది. ఆ ఇంటి యజమానుడు ఆవును అమ్మేయాలని అనుకున్నాడు. ఆవును అమ్మేయాలనుకుంటే, ప్రియ సంగమా, మనం చిన్నప్పటి నుంచి ఆలు కానీ ABCDలు కానీ హిందీ ఆల్ఫాబెట్స్ నేర్చుకొని భాష నేర్చుకుంటాం. మరి ఆ కుక్క పిల్లకి ఏం అర్థమైందో ఏంటో, ఆవును అమ్మేస్తానంటే ఆ రోజు నుంచి బాధగా ఉంది. ఆ సమయం వచ్చింది, ఎవరికి ఇది అమ్మేశారో ఆవుని వాళ్ళ దాని తాలూకా వాళ్ళు వచ్చి అది తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ కుక్క పిల్ల అలాగే ఏడుస్తూ ఏమీ తినకుండా 2 రోజులు ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత అలాగ వెతుక్కుంటూ అలా రోడ్లో పరిగెట్టుకొని పరిగెట్టుకొని అరుచుకుంటూ ఆ ఆవును వెతుక్కుంటూ వెళ్ళి మొత్తానికి ఆవు ఎక్కడుందో అది కనుగొంది. దాని చుట్టూ ఆడుకొని చాలా ఏడుస్తూ చాలా హ్యాపీగా ఉన్నది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, దేవుని రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, మత్తయి 22:39లో ఉన్నది. మనం ఎంతవరకు ఆజ్ఞకి మనము పాటిస్తున్నాం? అలాగే ఆదికాండం 7:15లో నోవా ఆర్క్లోని రెండు రెండు జతలుగా జీవం ఉన్న ప్రతి ఒక్కటి వచ్చిందంటే దాంట్లో దేవుని ఊపిరి ఉన్నది కాబట్టి అవి ఒకటి ఇంకొకటి, అవి క్రాస్ స్పీషీస్ అయినా ఇది కుక్క పిల్ల, అది ఆవు అయినా ఆ రెండు అంత ప్రేమగా దేవుని ప్రేమ కలిగి దీనికి మమ్మీ లేదని అది మమ్మీ రోల్ తీసుకున్నది. మన పొరుగు వానితో మనం ఎలా మాట్లాడుతున్నాం, వారిని ఎలా చూస్తున్నాం? ఆ మూగ జీవులు, వాటికి బైబిల్ లేదు, అవి యేసే నామంలో ప్రార్థన చేయవు, కానీ అవి దేవుని ప్రేమను చూపించాయి లోకానికి. అట్టి ప్రేమ మనము కూడా కలిగి ఉందాం. నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమిద్దాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. షాలోమ్.